ఒక మంచి యుగల గీతాన్ని వినిపించబోతున్నారు. ఎందుకంటే బాగా ఎండలు మండిపోతున్నాయి, నలభై ఐదు డిగ్రీల వరకు వెళ్ళింది. ప్రభుత్వం వారేమో ఎవరు బయటికి రావద్దు అంటున్నారు, కానీ మా సుధాకర్ గారు ఒక మంచి పాట తీసుకొని వచ్చారు. ఏంవానో తరుముతున్నది. మరి వారికి వాన ఎక్కడ తగిలిందో నాకు తెలియదు, మాకైతే మొత్తం ఎండలే ఉన్నాయి. రండి సుధాకర్ గారు.
హలో.
ఈ సాంగ్ మాత్రం నేను ఇప్పుడే విని పాడుతున్నానండి. కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించండి.
నేను కూడా అంతేనండి, ఫస్ట్ టైం పడుతున్నాను.
ఏం వాను ఏం వాను తడుముతున్నది, ఇది ఏ గాలో తరుముతున్నది, చాటు మాటు దాటి అవి ఇవి చూసేస్తోంది.
ఏమాను ఉరుకుతున్నది, ఇది ఏం గోలు ఉరుముతున్నది. ఆట పాట చూపి అటు ఇటు లాగేస్తుంది,
ఏం వాను తడుముతున్నది,
ఇది ఏం గాలు తరుముతున్నది. చినుకు పడు క్షణమేదో చిలిపి సడి చేసింది,
ఉలికి పడు తలపేదో కలల గడి తీసింది,
వానమ్మ వాటేస్తుంటే
నేనంతా మీటేస్తుంటే
ఇన్నాళ్ళు ఊరగదాగిన వయ్యారం ఊగున పాడిన శృంగారం.
ఏ గాలి కొట్టిందో నీ పట్టింది ఏవా,
ఇవాను ఉరుకుతున్నది.
ఇది ఏ గాలో తడుముతున్నది.
ఆ
మనకు గల వరసేదో తెలిసి ఎదవలచిందో,
మునుపు గల ముడి ఏదో బిగిసి జత కలిపిందో,
ఏమైందో ఏమోనమ్మా
ఏనాడో రాసుందమ్మా.
ఇన్నాళ్ళు. ఉడుకున బిడికిన బిడియాలు, వెలికిన చలి కన్నాలు,
నా చూపు నచ్చిందో నా చూపు ఇచ్చింది,
ఏంవానో తడుముతున్నది.
ఇది ఏం గాలు తరుముతున్నది.
చాటు మాటు దాటి అవి ఇవి చూసేస్తోంది,
ఏవాను తడుముతున్నది.
ఇది ఏం గాలో తరుముతున్నది. Thank you.
Thank you.